Hello all, welcome to my channel. ఈరోజు తోటకూర లివర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. తోటకూరతో లివర్ ఫ్రై, తోటకూర లివర్ ఫ్రై కాదు. ఫస్ట్ అయితే తోటకూరను కడిగాను, ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. ఒక 4 to 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవైతే మంచిగా మగ్గించుకోవాలి. కొంచెం వాటర్ వేసి మగ్గించుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే వాటర్ వేసుకోలేదు, ఆయిల్ వేసుకోలేదు, జస్ట్ అట్లా మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత అల్లం కొంచెం, వెల్లుల్లి కొంచెం వేసుకోవాలి. మిక్సీ జార్లో అయితే ఇది మిక్సీ పట్టుకోవాలి. ఉడికిన దాన్ని మెత్తగా పట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లో అయితే ఒక పెద్ద కట్టకి ఒక కప్ ఆఫ్ శనగపిండి అయితే యాడ్ చేశాను. దాంట్లో కారం, ఉప్పు, ధనియా పొడి, గరం మసాలా ఇవైతే యాడ్ చేసుకున్నాను. నాకైతే గట్టిగా అయింది. కొంచెం కన్సిస్టెన్సీ కోసం అయితే నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. తోటకూర ఉడికించుకునేటప్పుడు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే ఆ వాటర్ని అయితే దీంట్లో కలుపుకోవచ్చు, వేస్ట్ అవ్వకుండా. నెక్స్ట్ అయితే ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. స్టీమ్ పెట్టుకోవాలి వీటిని. మీ దగ్గర స్టీమర్ ఉన్నా సరే, అంటే కేక్ ట్రే అలా ఉంటే దాంట్లో ట్రై చేయొచ్చు. నేనైతే ఇడ్లీ పాత్ర అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా అయితే రెండిట్లో పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇట్లా తీసేసరికి ఇట్లా చెక్ చేసుకోవాలి ఫస్ట్ ఉడికిందా లేదా అనేది. మధ్యలో అయితే ఇట్లా ప్రెస్ చేసి తెలుస్తుంది, తడి ఉంటే ఉడకలేదు అని, తడి లేకపోతే ఉడికింది అని. ఇట్లయితే పీసెస్ అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా మీకు కావాల్సినంత కట్ చేసుకోవచ్చు, చిన్న పీసెస్ అయినా పెద్ద పీసెస్. చిన్నగా కట్ చేసుకుంటే ఏంటి అంటే కొంచెం ఫ్లేవర్స్ అన్నీ వాటికి పట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఏవైతే మనం కట్ చేసుకున్న పీసెస్ ఉంటాయి కదా తోటకూరవి, అవైతే దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతాయి ఇవి తొందరగా. ఇలా అయితే కలుపుకోవాలి మంచిగా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎక్కువ కలిపితే మళ్ళీ ముద్ద అయిపోతుంది, అందుకని కొంచెం చిన్నగా కలుపుకోవాలి, ఎక్కువ కలపకుండా. ఇలా అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది బ్రౌనిష్ కలర్కి, అప్పుడైతే తీసుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. నేను దాంట్లోనే కొంచెం జీలకర్ర, నెక్స్ట్ ఇదైతే నెక్స్ట్ ప్రాసెస్, జీలకర్ర, ఆనియను, మిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మంచిగా మగ్గించుకోవాలి. ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత దీంట్లో అయితే పసుపు వేసుకున్నాను. పసుపు కూడా కలుపుకోవాలి మంచిగా. ఇవన్నీ మంచిగా మగ్గిపోవాలి ఫస్ట్. ఆనియను ఇవన్నీ మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత ఒక 4 టమాటో తీసుకున్నాను. ఇవైతే ప్యూరీ చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ముక్కలే వేసుకున్నాను. ప్యూరీ చేసుకొని వేసుకుంటే ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోతుంది అది కర్రీ చేయడం అయితే. ఇలా అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా అయితే కలుపుకోవాలి మంచిగా. అవన్నీ ముక్కలు మొత్తం ఉడికిపోవాలి, టమాటోస్ అయితే ఉడకాలి. నెక్స్ట్ అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను టేస్ట్కి తగ్గ సాల్ట్, కారము, ధనియా పొడి, నెక్స్ట్ గరం మసాలా. మీ దగ్గర ఏమైనా మటన్ మసాలా ఉంటే వేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది.
ఇవైతే మంచిగా కలుపుకోవాలి. దీనికి మొత్తం పట్టేయాలి. ఇవైతే కొంచెం మగ్గాలన్నమాట ఆయిల్లో. నెక్స్ట్ ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకున్నాను. అవన్నీ మగ్గిన తర్వాత నెక్స్ట్ అయితే ఇవి లివర్ ఏవైతే ఫ్రై చేసామో అవి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టమాటా అన్నీ మగ్గినాయి కదా. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అంతే, రెడీ అయిపోయింది. Thank you for watching.